సాయిరాం ఈరోజు సాయిబాబా పారాయణంలోని డాక్టర్ గారి మేనల్లుడెవరు శ్యామ యొక్క మరదలు ఎవరో గురించి తెలుసుకుందాము ఇప్పుడు డాక్టర్ గారి మేనల్లుడు నాసిక్ జిల్లా మాలేఘాంలో ఒక డాక్టర్ ఉండేవాడు ఆయన వైద్యంలో పట్టభద్రుడు ఆయన మేనల్లుడు ఎముకలో రాజకురువు క్యాన్సర్తో బాధపడుతున్నాడు డాక్టర్ గారితో పాటు అతని స్నేహితులైన ఇతర డాక్టర్లు కూడా ఎన్నో రకాల వైద్యాలు చేశారు ఆయన అబ్బాయికి కొంచెం కూడా నయం కాలేదు గొప్ప గొప్ప డాక్టర్లు ఆపరేషన్లు చేశారు దేశ విదేశాలలో ఎన్నో రకాల చికిత్సలు చేయించినా గుణము కనిపించలేదు చిన్న వయసులో ఉన్న బాలుడు బాధతో తల్లడిల్లుతుంటే ఆప్తులందరూ విలవిల్లాడిపోయారు వ్యాధి కొంచెం కూడా తగ్గకపోవడంతో కులదేవతలను ఇతర దేవతలను కూడా ఆశ్రయించినా ఫలితము కనిపించలేదు ఏమి చేయడానికి దిక్కుచోతని అయోమయ స్థితిలో ఆ బాబు తల్లిదండ్రులు విచారించసాగారు అలాంటి ఆపద సమయంలో ఎవరి ద్వారానో షిరిడీలోని సాయిబాబాను దర్శించినంత మాత్రమే వారు వ్యాధులు నివారిస్తారని ఊదినిచ్చి అనేక నయం కానటువంటి జబ్బులను తగ్గిస్తారని తెలుసుకొని చివరి ప్రయత్నంగా ఆ బాలుని తీసుకొని షిరిడీ వెళ్లారు ఎంతో ఆతురతతో బాబా దర్శనం చేసుకొని బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి బాబాతో ఆ బాలుని జబ్బు గురించి చెప్పి పిల్లవాని బాధను చూడలేకపోతున్నామని దిక్కుతోచని స్థితిలో బాబా మహిమవిని షిరిడీ చేరామని చెప్పారు బాబా తన అభయహస్తాలతో ఆ బాలుని బాధను నివారించి ప్రాణదానం చేయాల్సిందిగా వేడుకున్నారు దయార్థ హృదయుడైన సాయి వారిని ఓదార్చి వారితో ఎవరైతే ఈ మసీదుకు వస్తారో వారెప్పుడు ఈ జన్మలో ఏ వ్యాధిని బాధతోనూ బాధపడరు కనుక హాయిగా ఉండండి కురుపుపై ఊది రాస్తే వారం రోజులలో నయమవుతుంది దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచండి అని చెప్పారు అంతేకాకుండా బాబా వాళ్ళతో ఇది మసీదు కాదు ద్వారవతి ఎవరైతే ఇందు కాలు మోపుతారో వారు ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందుతారు వాళ్ళ కష్టాలన్నీ గట్టెక్కుతాయని ధైర్యం చెప్పారు ఆ తర్వాత బాబా ఆ పాలుని తనకెదురుగా కూర్చోబెట్టుకొని అతని కురుపుపై నిమురుతూ అతనిపై దయాదృష్టిని ప్రసరింపజేశారు బాబా దర్శనంతో శారీరక బాధే కాక మానసిక బాధలు దైవికంగా వచ్చే కష్టాలు కూడా తీరిపోతాయి బాబా దృష్టి పడటంతోనే ఆ బాలుడు తన బాధను మరిచిపోయాడు నాలుగు రోజుల పాటు వాళ్ళందరూ అక్కడే ఉండి బాబా చెప్పినట్లుగా ఊదీని వాడుతుండగా అతని జబ్బు తగ్గిపోయింది ఆ రకంగా ఎన్ని చికిత్సలు చేసినా నయము కానటువంటి అతని జబ్బు కేవలము బాబా కుపా దృష్టితోనే వారిచ్చిన ఊదీ ప్రభావం వల్ల పూర్తిగా నయమైపోయింది అతని తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు ఇంకొంతకాలము అలాగే ఊదీని కురుపుపై రాస్తూ ఊదీనే మందులా సేవించగా కురుపు బాగా ఎండిపోయి ఆ అబ్బాయి పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు ఆ రకంగా బాబా ఊదీ క్యాన్సర్ వంటి భయంకరమైన జబ్బును కూడా నయం చేయగలిగింది ఈ సంగతి విన్న డాక్టర్ తన మేనల్లుడి జబ్బును ఊదీతో తగ్గించిన బాబా దర్శనం చేసుకోవాలనుకున్నాడు కానీ ఎవరో బాబా గురించి వ్యతిరేకంగా చెప్పేసరికి ఆ ప్రయత్నం మానుకున్నాడు అప్పుడు అతనికి మూడు రోజులు వరుసగా ఒక కంట ధ్వని ఇంకా నన్ను నమ్మవా అని వినిపించసాగింది ఆ సమయంలో ఆ డాక్టర్ ఒక అంటు రోగికి చికిత్స చేస్తున్నాడు మూడు రోజులు దాటిపోయినా టెంపరేచర్ తగ్గలేదు అప్పుడు ఆ డాక్టర్ ఈ రోజున టెంపరేచర్ తగ్గితే బాబాను నమ్మి షిరిడీ వెళ్తానని అనుకున్నాడు ఆ రోజు రాత్రి ఆ రోగికి టెంపరేచర్ తగ్గడం ప్రారంభించింది ఆ రకంగా బాబా మీద నమ్మకంతో షిరిడీ వెళ్ళి బాబా ఆశీర్వాదాన్ని ఊది ప్రసాదాన్ని డాక్టర్ పొందాడు ఇది జరిగిన పదిహేను రోజులకే అతనికి ప్రమోషన్ మీద బీజాపూర్కు ట్రాన్స్ఫర్ అయింది ఈ రకంగా మేనల్లుడు జబ్బు నయమబడమే కాక డాక్టర్ కూడా బాబా దర్శనంతో లాభం పొందాడు ఇప్పుడు శ్యామా వరదల గురించి తెలుసుకుందాము శ్యామా తమ్ముడు బాబాజీ సాబూల్ బాబాజీ సాబూల్ విహీర్ దగ్గర ఉంటాడు అతని భార్యకు ఒకసారి తీవ్రమైన జ్వరం వచ్చి చేతుల కింద రెండు పెద్ద ప్లేగు పొక్కులు వచ్చాయి బాపాజీ చాలా భయపడిపోయి శ్యామా దగ్గరకు పరిగెత్తుకు వచ్చి శ్యామాను వచ్చి తన భార్యను చూడమన్నారు ప్లేగు జ్వరం అంటే ఎంత అపాయకరమైనదో అందరికీ తెలిసిందే మంచైనా చెడైనా దానికి దేనికైనా ముందు బాబాను అడిగి తెలుసుకోవడము శ్యామాకు అలవాటు కనుక బాబా చెప్పినట్లు నడుచుకోవాలని శ్యామా నిర్ణయించుకొని బాబా దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి అనుకోని ఆపద వచ్చి పడిందని బాబా తప్ప కాపాడే ఎవ్వరూ లేరని వేడుకున్నాడు బాబా ఆమెను ఆశీర్వదించి ఆ బాధను జ్వరాన్ని తగ్గించాలని తన వాళ్ళ దగ్గరకు వెళ్ళడానికి బాబా అనుమతించాలని కోరాడు అప్పుడు బాబా శ్యామతో అర్ధరాత్రి శ్యామ వెళ్ళవలసి అవసరం లేదని ఆమెకు విభూతిని పంపించమని చెప్పారు జ్వరం బుబ్బలు అన్నీ పోయి ఆమె ఆరోగ్యం కుదుటపడుతుందని ఈ విషయంలో గాబరా పడవలసిన అవసరం లేదని భక్తితో ఊదీతిస్తే చాలునని చెప్పారు శ్యామాకు బాబా వాక్కుల మీద గల నమ్మకంతో ధైర్యంగా ఉన్నాడు కానీ బాబాజీకి శ్యామ రానే రాననేసరికి ఆ రాత్రి ఎలా గడుస్తుందో అన్న దిగులు పట్టుకుంది శ్యామ అతని ధైర్యం చెప్పి అతనికి ధైర్యం చెప్పి ఊదీనిచ్చి ఇంటికి పంపించాడు బాపాజీ ఇంటికి వెళ్ళి ఊదీని తీసి భార్య శరీరానికి రాసి ఇంకొంత ఊదీని నీళ్ళలో కలిపి ఆమెతో తాగించాడు కొత్తసేపటికి జ్వరం తగ్గి చెమటలు పట్టి ఆమెకు హాయిగా నిద్ర పట్టింది ఆమె జ్వరము బొబ్బలు అన్నీ కూడా ఊదీ ప్రభావం వలన ఒక్క రాత్రిలోనే తగ్గిపోగా ఆమె ప్రొద్దున్నే లేచింది తెల్లవారిన తర్వాత శ్యామ బాబాను దర్శించి తమ్ముడి దగ్గరికి వెళ్తున్నట్లు బాబాకు చెప్పగానే బాబా అతనితో అక్కడ ఆలస్యం చేయాల్సిన అవసరం ఉండదని కాబట్టి వెంటనే బయలుదేరి వచ్చేయమని అన్నారు ఇది విన్న శ్యామకు అక్కడ తన మరదల పరిస్థితి ఎలా ఉందో అన్న అనుమానం వచ్చి భయపడుతూ వెళ్ళాడు కానీ అతను వెళ్ళేసరికి అతని మరదలు హాయిగా స్టవ్ దగ్గర కూర్చొని టీ తయారు చేస్తుండడం చూసి ఆశ్చర్యపోయాడు ఏమిటి వింత రాత్రి అంత ఆందోళనతో ఉన్న ఆమె గురించి చెప్పి ఈరోజు తెల్లవారేసరికి ఇంత ఆరోగ్యంగా ఎలా ఉందని బాబాజీని వివరాలు అడిగాడు అప్పుడు బాబాజీ శ్యామాతో ఇది నిశ్చయంగా ఊదీ మహిమేనని రాత్రి ఊది రాసిన వెంటనే ఆమెకు గుణం కనిపించి తెల్లవారేసరికి తగ్గిపోయిందని చెప్పాడు శ్యామకు అప్పుడు బాబా వెంటనే తిరిగి రమ్మన్న మాటకు అర్థం తెలిసింది వెళ్ళిన పని వెంటనే అయిపోవడం వలన అతను తిరిగి షిర్డీ చేరి మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి తన మరదలకు ఊదీ ప్రభావం వలన వ్యాధి నయమైన సంగతిని వివరించాడు ఓం సాయిరాం రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుస్తాం